Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో వచ్చేసి వామాకుతో బజ్జీ అయితే వేసుకుందాము. ఈ మొక్కని మనము ఈజీగా పెంచుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న కుండీల్లో కూడా మంచిగా పెరుగుతుంది. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా పెంచుకోవచ్చు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అజీర్తి నుంచి మంచి మనకి రిలీఫ్ ఇస్తుంది. అలాగే చిన్నపిల్లలకి దగ్గు జలుబు ఉన్నప్పుడు ఈ ఆకును కాస్త కడిగి ఇచ్చి నమలేమంటే పిల్లలకి వెంటనే తగ్గుతుంది. సో ఈ విధంగా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటుంది దీంట్లో. అలాగే డయాబెటిక్ పేషెంట్స్ కూడా దీన్ని తీసుకోవడం వలన మంచిది, ఇట్లా కషాయం లెక్క తీసుకొని. సో మనం ఈరోజు అయితే దీంతో బజ్జీలు అయితే వేసుకుందాం. నేనైతే ఆకులు వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బజ్జీ వేసుకోవడానికి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నా. దాన్ని ఒక పెద్ద బౌల్లోకి వేసుకొని దీంట్లోకి రెండు స్పూన్ల బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వలన వామాకు బజ్జీ అయితే కొంచెం క్రిస్పీగా బాగుంటుంది. అలాగే దీంట్లో చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, శనగపిండి కాబట్టి వేసుకుంటే బాగుంటుంది. అలాగే సరిపడా సాల్ట్, అలాగే దీంట్లోకి ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. కారం కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలి. మిక్సర్ తీసుకుని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ బజ్జీల పిండి మాదిరిగా, మరీ లూజ్ కాదు టైట్ కాదు, మీడియంలో ఆ పిండిని అయితే కలుపుకోవాలి. ఎక్కువ లూజ్ ఉంటే కూడా బాగోదు, అది ఆకు కాబట్టి దానికి పిండి పట్టుకోవాలి కదా. సో అందుకని మీడియంగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ఆకుని ఈ విధంగా పిండిలో ముంచుకొని మనం మిరపకాయ బజ్జీలు ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి టేస్ట్ ఎంత బాగుంటాయో అసలు, ఆ వాము వాము స్మెల్, వామాకు తిన్నామన్న స్మెల్ కూడా ఉండదు, అంత మంచిగా అనిపిస్తుంది మనకి. చూస్తారు కదా, ఈ విధంగా వేసుకొని స్టవ్ని కాస్త మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా వేసుకొని బజ్జీలు ఫ్రై చేసుకోవాలండి నేను. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత, ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో పక్కకైతే వీటిని టర్న్ చేసుకోవాలి. రెండు పక్కలను కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వీటిని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ఫ్రై అయిపోయిన వాటిని అన్నిని కూడా ఒక ప్లేట్లోకి తీసివేసుకోవాలి. ఇది ఎక్కువ ఆయిల్ ఏం పీల్చుకోదు. అట్లా ఒకవేళ అనిపిస్తే టిష్యూ వేసి ఇవి పెట్టుకుంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే బజ్జీలు క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి. అలాగే మిగతా పిండిని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదండి, వేడివేడిగా వామాకు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి.
చూసారు కదండి, చక్కగా వేడివేడిగా వామాకు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. అసలు ఇందులో వామాకు ఉందా ఏముందో కూడా తెలియదు అన్నట్టు ఉన్నాయి కదా. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. చక్కగా వీటిని చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకుని దాంతో కనుక సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. చూసారు కదండి, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి బజ్జీలు అయితే. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.